హలో అండి, welcome back to our channel. ఈరోజు ఎండుమిరపకాయలతో టమాటా పచ్చడి ఎలా చేయాలో చూపెడతానండి. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ నోట్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? మన వీడియో ఫస్ట్ టైం చూసినప్పుడు వీడియోని మొత్తం చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు ఈజీగా టేస్టీ అయిన పచ్చళ్ళు అయితే మీకోసం అయితే చేసి చూపెడుతున్నా. ఈ పచ్చడి అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. 10-12 ఎండుమిరపకాయలు, ఒక వెల్లుల్లిగడ్డ, పావు కిలో టమాటాలు అంటే 4-5 టమాటాలు, కొత్తిమీర. ఇప్పుడు వీటిని అన్నింటినీ మంచిగా పచ్చడి అయితే చేసుకుందాం ఫ్రెండ్స్. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే ఇవి. ముందుగా టమాటాలను అయితే కట్ చేసుకుందాము. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నిటిని ఇలా రెడీ చేసి పెట్టుకున్నాక కొంచెం అంతా చింతపండుని అయితే నానేస్తున్నానండి, ఒక 5-6 గింజలు. ఎందుకంటే మనకు పచ్చడి అనేది కారం కారం లేకుండా మంచి టేస్టీ అయితే వస్తుంది ఇలా చింతపండు వేసుకోవడం వల్ల. ఇప్పుడు స్టవ్ వెలిగించుకోవాలి, ఒక ప్యాన్ పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ మెంతులు వేసుకోవాలి. ఒక పిడికడని పల్లీలు వేసుకోవాలి. పల్లీలు వేసుకున్నాక కొంచెం ఇలా వేగినాక ఇందులోకి ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు వేసుకొని మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. ఇప్పుడు ఇదే నూనెలో కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకోవాలి. ఇదే టమాటాలు ఉడుకుతున్నప్పుడు ఇందులోకి కొత్తిమీర కూడా వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలండి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. కొంచెం అంత పసుపు వేసుకుందాము. ఇప్పుడు కలుపుకొని మూత పెట్టుకుని టమాటాని అయితే మంచిగా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకోవాలి. టమాటో ఉడికితే సరిపోతుందండి, గ్రేవీ మొత్తం ఇంకిపోవాల్సిన అవసరం లేదు.
చూడండి, టమాటా అయితే మంచిగా ఉడికింది. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని ఈ టమాటాని చల్లారనివ్వాలి ముందుగా. ఇది చల్లారినాక పచ్చడి చేసుకుందాం. ఇప్పుడు టమాటాలు కూడా మంచిగా చల్లారినాయండి. చూడండి, ఇలా చల్లారినాక ఇప్పుడు పచ్చడి రెడీ చేసుకుందాం. ముందుగా వేయించుకున్న పల్లీలు, ఎండుమిరపకాయలు మిక్సీ జార్లో వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి పొట్టు తీయని వెల్లుల్లి రెబ్బలు 5-6 పాయలు అయితే తీసుకోవాలి. ఇలా పొట్టు తీయకుండానే డైరెక్ట్ వేసుకోవాలి. కొన్ని ఎక్కువ కూడా వేసుకోవచ్చు, తక్కువ కావాలనుకుంటే తక్కువ అయినా వేసుకోవచ్చు. ఈ పచ్చడికు 5-6 ఎండుమిరపకాయలు అయితే సరిపోతాయండి. అలాగే చింతపండు మంచిగా నానింది, చింతపండు కూడా వేసుకోవాలి. ఇప్పుడు కొంచెమే ఉంటే కొంచెమే ఉప్పు వేసుకోవాలి. ఆల్రెడీ మనము టమాటాలు ఉడికించేటప్పుడు వేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం అంత ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసుకొని ఇంకా మూత పెట్టుకొని మిక్సీకి అయితే పట్టాలి. ఇప్పుడు ఇలా మెత్త అనేది పట్టుకున్నానండి. ఇలా పట్టుకున్నాక కొంచెం బరకగా ఉంది, అయినా పర్లేదు, టమాటాలు వేస్తే ఇంకా మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు ఉడికించుకున్న టమాటాలు ఇందులో వేసుకోవాలి. చూడండి, పచ్చడి అయితే రెడీ అయింది, టమాటా పచ్చడి. ఉప్పు కారం కలిసిందా లేదా చెక్ చేసుకుందాం. బరాబర్ సరిపోయిందండి. ఇప్పుడు పోపు వేసుకుందాం. పోపు వేసుకోకుండా కూడా చాలా బాగుంటుంది. పోపు వేద్దాం. స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. పోపు కోసం నూనె పోసుకోవాలి. కొంచెం పచ్చడిలో నూనె ఎక్కువ ఉంటేనే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అందులో ఇంకా ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి అయితే నూనె అయితే వేసుకున్నాను. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. 3 వెల్లుల్లి రెబ్బల్ని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం అంత పసుపు వేసుకుందాం. ఇంకా పోపుకి మనము పోపు దినుసులు కూడా వేసుకోవచ్చు అండి, కరివేపాకు కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ కరివేపాకు లేదు కాబట్టి స్కిప్ చేశాను, మీ దగ్గర ఉంటే మీరు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పోపులో ఈ పచ్చడిని వేసి కలుపుకోవాలి. ఈ పచ్చడిలో నూనె మొత్తం ఇలా కలిసేలాగా బాగా కలుపుకోవాలి.
ఇది వేడివేడి అన్నంలోకి, దోశలోకి, ఇడ్లీలోకి చాలా బాగుంటుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి చట్నీగా అంటే చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఇలా నూనె ఇలా ఉండాలండి. ఇలా చేసుకున్నాక ఒక బాక్స్లోకి అయితే స్టోర్ చేసుకోవచ్చు. ఇలా ఒక గిన్నె తీసుకొని ఇందులోకి వేసుకొని ఒక నెల రోజుల పాటు స్టోర్ చేసుకోవచ్చు అండి. ఫ్రిడ్జ్ ఉంటే 5-6 నెలల పాటు కూడా నిల్వ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? మనకు ఎంతో రుచికరమైన ఎండుమిరపకాయల టమాటో పచ్చడి అయితే రెడీ అయినట్లే ఫ్రెండ్స్. ఓకేనా? ఓకే అండి, ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.